Chandrababu Naidu గారికి ఎప్పుడు దురదృష్టం వెన్నాడుతూ ఉంటుంది. దానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ తిరుపతిలో జరిగినటువంటి దుర్ఘటన. తిరుపతిలో తిరుమలకు సంబంధించి ఇటీవల కాలంలో ఎప్పుడూ జరగనంత పెద్ద పెను విషాదం ఈ ఘటన అని చెప్తున్నారు. ఈ తోపులాటలో ఐదుగురు చనిపోయారు, మరొకళ్ళు కూడా చనిపోయారు అస్వస్థత వల్ల. నలభై మందికి పైగా భక్తులు గాయపడ్డారు. ఈ దుర్ఘటన ఎప్పుడు జరిగింది, ఏ సమయంలో జరిగింది? ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖపట్నానికి వచ్చి రెండు లక్షల కోట్ల ప్రాజెక్టులకి శంకుస్థాపన కానీ ప్రారంభోత్సవం కానీ చేసిన సందర్భంలో చాలా మంచి పాజిటివ్ వాతావరణంలో అక్కడ బ్రహ్మాండంగా ఊరేగింపు సభ జరిగినాయి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి మేము చాలా ప్రోయాక్టివ్గా సహాయం చేస్తామని చెప్పి ప్రధాని హామీ ఇచ్చినటువంటి వేళ దాన్ని యాక్చువల్గా సెలబ్రేట్ చేసుకోవాల్సిన సందర్భం. అటువంటి సందర్భంలో ఈ దుర్ఘటన జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని దురదృష్టం వెన్నాడుతూ ఉంటుంది అంటే ఇదే. రెండు వేల పదిహేనులో పుష్కరాలప్పుడు కూడా అంతే. చాలా ముందు నుంచి చాలా ప్లానింగ్ చేసి చాలా డబ్బులు ఖర్చు పెట్టి వైభవంగా పుష్కరాలను చేయడానికి అప్పటి ప్రభుత్వం ప్రయత్నిస్తే దురదృష్టవశాత్తు అప్పుడు కూడా ఇరవై తొమ్మిది మంది తొక్కిసలాటలో చనిపోయారు. సో చంద్రబాబు నాయుడు అప్పుడు కూడా పడిన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరైంది. ఆయనకి చెడ్డ పేరే మిగిలింది. ఇప్పుడు కూడా అంతే. ఒక పక్క కేంద్రంతో కోఆర్డినేట్ చేసుకుంటూ మరో పక్కన రాష్ట్రంలో దారుణంగా ఉన్న ఆర్థిక వ్యవస్థని చక్కబెట్టుకుంటూ కష్టపడుతూ వస్తున్నాడు ఆయన. అందులో భాగంగా ప్రధానమంత్రి విశాఖపట్నం వచ్చి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాలన్నీ చేశాడు. ఆ శుభ సమయంలో ఇదిగో ఈ దుర్ఘటన జరిగింది. ఇప్పుడు విశాఖపట్నం సభ గురించి, లేకపోతే రెండు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వస్తున్నటువంటి అంశం గురించి అందరూ మర్చిపోతారు. సహజంగానే ఈ పెను విషాదం గురించే ఎక్కువ మంది మాట్లాడుకుంటారు. ఇందులో ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడుకుంటారు. దీన్ని చంద్రబాబు నాయుడు వైఫల్యం కింద పరిగణిస్తారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఇందులో ఎంత ఉన్నది అనేది పక్కన పెడితే ఈ ఘటన ఎప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఒక మచ్చగానే మిగిలిపోతుంది. పుష్కరాల్లో ఏ విధంగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున జనాన్ని ఆకర్షించడం వల్ల తోపులాట జరిగి చాలామంది చనిపోయారు. అదేవిధంగా ఇప్పుడు కూడా భక్తుల సౌకర్యార్థం తలపెట్టినటువంటి కార్యక్రమం ఈ పెను విషాదానికి దారితీసింది. ఈ తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం అని చెప్పి ఉంటుంది. అది శుక్రవారం నుంచి పది రోజుల పాటు ఉంటుందట. సో ఈ వైకుంఠ ద్వార దర్శనానికి భక్తులకి దాదాపు లక్షా ఇరవై వేల టికెట్లు ఇద్దామని చెప్పి నిర్ణయించుకున్నారు. అలా సాధారణ భక్తులకి ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకోవటం చాలా మంచిదే. కానీ ఈ టికెట్ల జారీ ప్రక్రియలోనే ఈ ఘటన జరిగింది. అప్పటికి తొమ్మిది కౌంటర్లు తిరుపతిలో తెరిచారట, ఒక కౌంటర్ తిరుమలలో తెరిచారట. అయితే అది గురువారం ఉదయం నుంచి ఈ టోకెన్లు ఇస్తారు భక్తులకి అనే విషయాన్ని భక్తులకి చేరవేయడంలో విఫలమయ్యారని, అందువల్ల ముందు రోజే అంటే బుధవారం నాడే భక్తులంతా పెద్ద ఎత్తున వచ్చారని, వాళ్ళని కంట్రోల్ చేయడంలో ఫెయిల్ అవడంతో ఈ తొక్కిసలాట జరిగిందని ప్రస్తుతానికి వార్తలు. తిరుపతిలో ఉన్న తొమ్మిది కేంద్రాల్లో బైరాగి పట్టెడ అనేటువంటి కేంద్రంలో ఈ దుర్ఘటన జరిగింది. ఈ దుర్ఘటన జరగడానికి కారణం ఏంటి? డిఎస్పి ఒకేసారి గేట్లు తెరవడం వల్ల తోసుకుంటూ వచ్చారు, ఇట్లాంటి వార్తలు వస్తున్నాయి. ఇందులో వాస్తవాలు ఏమిటి అనేది తర్వాత విచారణలో తేలుతుంది, బాధ్యత ఎవరిది అనేది. కానీ చంద్రబాబు నాయుడికి ఆయన ప్రభుత్వానికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మన దేశంలో కానివ్వండి, మన రాష్ట్రంలో కానివ్వండి, పెద్ద పెద్ద ఈవెంట్స్ జరిగినప్పుడు, లేకపోతే టికెట్ల జారీ ఇట్లాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ఒక లైన్లో నిలబడి ఒక క్రమశిక్షణతోటి మన పని చేసుకోవాలి అనేటువంటి స్పృహ, క్రమశిక్షణ ఉండదు. అది మనకెవరూ నేర్పించలేదు. మన స్కూళ్ళల్లో బస్సు దగ్గర క్యూలో నిలబడాలని, రైలు దగ్గర క్యూలో నిలబడాలని, లిఫ్ట్ దగ్గర క్యూలో నిలబడాలని ఇట్లాంటి మంచి అలవాట్లను నేర్పించరు. అందువల్ల వాటి గురించి పెద్దలకి పిన్నలకి ఎవరికి అవగాహనే ఉండదు. అందువల్ల ఈ ఘటనలో మనకి యాక్సిడెంట్లు ఎక్కువ అయ్యేది. ఈ సమస్య ఎప్పుడూ ఉంటుందని తెలుసు కాబట్టి అదనపు జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత సహజంగానే తిరుమల పరిపాలనా వ్యవస్థకు ఉంటుంది. అక్కడ బ్రహ్మోత్సవాలు ఈ మధ్యనే బ్రహ్మాండంగా జరిగినాయి, కానీ ఆ ఖ్యాతి ఏమీ ప్రభుత్వానికి రాదు. అక్కడ ఇప్పుడు ఈ దుర్ఘటన జరిగింది. ఈ అపఖ్యాతి మాత్రం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మీద, మరీ ముఖ్యంగా వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంటుంది.